దుర్గి ఏఎస్ఐ గారు బలగాని వీరయ్య గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరిస్తున్నారు. క్లాప్స్. శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవిఆర్ బుల్స్ వెండ్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన ఈ ప్రదర్శన పూర్తవుతూ ఇంకా రెండు జతలు ఉన్నాయి. వారు పోటీ నుంచి విరమించుకున్నారు కనుక ఈ జత ఈ రోజుకి ఈ విభాగంలో ఆఖరి జత.
ఇంకా రెండు ఉన్నాయి అంట.
ఇంకో రెండు ఉన్నాయి. నీకు తినేటప్పుడు నాకు నేను చెప్పా సాయం పదిహేను వచ్చి
తమ్ముడు ఎందుకు తమ్ముడు ఎక్కువ అబద్ధాలు చెబుతున్నావు?
నిజం మైక్ లో ఫస్ట్ అదే చె- అన్న ఫస్ట్ లేదండి కాదు.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒకళ్ళు వస్తే
ధైర్యం ఉండాలి, లోపల ఉండాలి.
అది వచ్చినప్పుడు నా
ఇక ఈ అబ్బాయి
నువ్వు అయిపోయింది.
అయిపోయిందా?
ఒక్క డబ్బు బాల్
లేదు, ఇది అయిపోయింది.
వాళ్ళు ట్రైనింగ్ కోసం ఇచ్చారు.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంక అయిపోయింది,
తమ్ముడు అన్నాడు ఏ నోటితో అన్నాడు.
కనుక్కో మాకు కొంచెం లాస్ట్లో ఉరికిస్తాడు తమ్ముడు. వాళ్ళు కూడా అంతే కదా తమ్ముడు.
గోపి
చాలా ఎక్కువ సౌండ్ వచ్చింది.
నువ్వు ఎద్దులు పెంచవా? ఎద్దులు పెంచు, ధర కూడా పెంచుతావా? పిల్లలు కూడా పెంచవా?
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవిఆర్ బుల్స్ ఎండ్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
డాడీ, నువ్వు మైక్ పైకి పోదాం. అందరూ పోతారు.
ఈ యాప్
ట్రైనింగ్ ఇస్తున్నారు తమ్ముడు.
ఏయ్!
ట్రైనింగ్ మేమాడ వాళ్ళ బండ ట్రైనింగ్
బాంపారు
బాగా రండి రండి.
రండి.
గుడెక్కుదాం పండి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవిఆర్ బోస్ వెల్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పులిబండ్ల పిచ్చయ్య గారు ఒకసారి రావాలండి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెల్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బంకూర మాధ్యలో వీడియో తీస్తున్నా, ఇంక ఇది లాస్ట్ అంట, అందుకని వీడియో అది వీడియో ఇటు వస్తే అయిపోయాయి కదా అడ్డం. Basha Ongole gittalu
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పెద్ద ఆయన సైడ్.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా.
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ఎవరు
ఏం బాయ్
ఎవరు పెట్టేసాం అది?
వీడియో అప్పుడే
ఇది అప్పుడు రాలేదు.
వీడియో తీసిన అది
లైవ్ తీ.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అటు జరుపు, అటు జరుపు.
టెన్ ఎక్స్ జూమ్ పెడితే ఏడబోతుంది? టెన్ ఎక్స్
మొత్తం పగల చేస్తుంది అది.
పడదు.
గోడ మొత్తం స్పీడ్ ఇస్తుంది.
ఏయ్ వీడియోకే పనికొచ్చేది లైక్ పనికిరాదు. వీడియోకి ఐ కార్డు వస్తుంది.
ధర్మవరం న్యూ కేటగిరి విభాగం జత. భీష్మ బలరాముడు.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ యoడ్లురీ విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
బలరాం బలరాం బలరాముడు బలరాం.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జమ్మ కొట్టింది. ఏంది నీ జల్లెడ పట్టుకుని శాఖ వస్తుంది అనుకుంటున్నా, కాలు ఎత్తినా కుదిరింది.
ఓయ్ తమ్ముడు.
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యడ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఈ జతతో ఈ రోజు ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు దేవస్థానంలో బహుమతులు బహుకరిస్తారు, వచ్చి స్వీకరించాలి. రేపు ఆరుపల్ల విభాగానికి ఉదయం పది గంటల నుండి ప్రదర్శన. పదిహేను రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో యడ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఐదు నిమిషములు ఉన్నది.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిష పదిహేను నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది. వెల్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వైవిఆర్ బోస్ వెల్లూరు విశ్వేశ్వరరావు గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఈ జతతో ఈ రోజు సేద్య విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడు నిమిషములు ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది.
ఏపీలో
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. యాగంటి బసవన్న ఆశీస్సులతో సమయం పూర్తయింది. వైవీఆర్ బుల్స్ యoడ్లురీ విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. కమిటీ సభ్యులు రావాలి.
Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ జాతీయ స్థాయి బండలాగు పోటీలు కార్యక్రమంకి న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్ష చౌదరి గారు, కాకుమాన్ గ్రామం, సారీ ఫ్రెండ్స్, కొండపల్లిపల్లి గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు న్యూ కేటగిరీ.
కొండబాలు వారిపాలెం కొండబాలు వారిపాలెం.
ఇప్పుడు ఆరో పందెం ఆడుతున్న గిత్తలు ఇవి. మంచి కాంపిటీషన్ ఇస్తున్న గిత్తలు ఇవి. ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి కాకుండా సెకండ్ మొదటి బహుమతి సాధిస్తున్న గిత్తలు ఇవి.
Hi friends, welcome to Bulls and Chaitan YouTube channel. Friends, సరికొత్త వీడియో.